Welcome to Drushyam news. Nizamabad జిల్లా బోధన్ మండలం జానకంపేట ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం మహాజన సభ ఈరోజు రైతు వేదికలో ఘనంగా జరిగింది. సొసైటీ చైర్మన్ మిద్ద నరేందర్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించిన జమా ఖర్చులు, వ్యాపార ఖర్చులు, సంఘ నిర్వహణ ఖర్చుల వివరాలను సొసైటీ కార్యదర్శి ఆర్ గంగారెడ్డి చదివి వినిపించగా సభ ఏకగ్రీవంగా ఆమోదించింది. ఈ సందర్భంగా చైర్మన్ మిద్దె నరేందర్ మాట్లాడుతూ సొసైటీ అభివృద్ధి కోసం చేపట్టిన కార్యక్రమాలను వివరించారు. ఎఫ్పీఓ స్కీమ్ కింద సొసైటీ ఎంపికైనందుకు ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. రైతులు షేర్లు తీసుకొని సభ్యత్వం పొందాలని కోరారు. చాలా మంది రైతులు వెంటనే సభ్యత్వం పొందారు. రాష్ట్ర ప్రభుత్వం రైతులందరికీ వెంటనే రుణమాఫీ చేయాలని, గ్రామంలో ఎన్డీసీసీబీ బ్యాంక్ బ్రాంచ్ ఏర్పాటు చేయాలని, సొసైటీ ఎరువుల నిల్వ కోసం గోదాం నిర్మాణానికి పదిహేను లక్షల రూపాయలు సహాయం కోరుతూ తీర్మానం చేశారు. సభలో వైస్ చైర్మన్ దాసరి ఒడ్డెన్న, డైరెక్టర్లు Bodhan market committee director Chepuri Kishore, మాజీ ప్రజా ప్రతినిధులు, రైతులు, సంఘ సభ్యులు పాల్గొన్నారు.
ఉదయం పది గంటల ముప్పై నిమిషములకు సహకార సంఘ కార్యాలయంలో జరుపుటకు నిర్ణయించడమైనది. కావున గౌరవ సభ్యులు సకాలమున విచ్చేసి సమావేశంలో పాల్గొనగోరుచున్నాము. ఎజెండా ఒకటి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు జమా ఖర్చుల ఆమోదం గురించి, అదేవిధంగా ఒకటి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు వ్యాపార ఖర్చులు ఆమోదం గురించి, ఒకటి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు సంఘ నిర్వహణ ఖర్చుల ఆమోదం గురించి, Central sector scheme formation and promotion of F P O పథకం కింద సంఘ సభ్యులుగా చేర్చుకున్న గురించి, ఇతర విషయములు అధ్యక్షుల వారి అనుమతితో, పాలకవర్గ సభ్యుల అనుమతితో గంగారెడ్డి కార్యదర్శి పిఎస్ఎస్ లిమిటెడ్ జానకంపేట. రెండు లక్షల ఇరవై వేల పది కోట్ల అరవై రెండు లక్షల ఆరు వేల ఐదు వందల ఎనభై తొమ్మిది రూపాయలు. ముగింపు నిల్వ మన దగ్గర ఉన్నది పన్నెండు వేల ఒక వంద పంతొమ్మిది రూపాయలు. మొత్తము పది కోట్ల అరవై రెండు లక్షల పద్దెనిమిది వేల ఏడు వందల ఎనిమిది రూపాయలు జమా ఖర్చు. అదేవిధంగా ఇది తప్పుపడ్డది. ఒకటి ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు రాసిండ్రు, ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇది వ్యాపారపు ఖాతా. ప్రారంభ నిల్వ యూరియా ఇరవై ఆరు ఉండే, కొనుగోలు అరవై ఎనిమిది డెబ్బై మూడు, మొత్తం అరవై ఎనిమిది తొంభై తొమ్మిది, అమ్మకం అరవై ఏడు సున్నా ఒకటి, ముగింపు నిల్వ ఒక వంద తొంభై ఎనిమిది బస్తాలు. బీస్ బీస్ యాభై ఏడు బస్తాలు నిల్వ ఉండే, మనం కొన్నవి పద్దెనిమిది వందల ఎనభై, మొత్తం పంతొమ్మిది వందల ముప్పై ఏడు, అమ్మింది పద్దెనిమిది వందల ముప్పై ఎనిమిది, తొంభై తొమ్మిది బస్తాలు నిల్వ. బారాబత్తి సోల ముప్పై ఏడు ప్రారంభ నిల్వ, మనం కొన్నది తొమ్మిది వందల అరవై, మొత్తం తొమ్మిది వందల తొంభై ఏడు, అమ్మకం తొమ్మిది వందల యాభై ఏడు, ముగింపు నిల్వ నలభై. పొటాషు ప్రారంభ నిల్వ లేకుండే, కొన్నది రెండు వందల అరవై, మొత్తం రెండు వందల నర్సయ్య కడుపు ఏం మూసేది నాకు నేను విషయం చెప్తా, నేను నర్సయ్యకి అడగాల. నేను కూడా ఏం చెప్తా అంటే ఏం నడుస్తుందో నేను చూడను, నేను నేను కూడా నర్సయ్యకి అడుగుతా అని చెప్తా, బుక్ చూస్తా కదా. అట్లా నేను అట్లా అన్నా. నేను నేను ఎన్నడూ అట్లా మాట్లాడా, నేను ఎన్నడూ అట్లా మాట్లాడా. విజయ్ అడుగుతా, నేనే అడుగుతా, ఆయన అడుగుతా గట్టిగానే. మీరు నాకు నాకు చెప్పకుండా ఎవరు చెప్తారు? నేనున్నా నాకు అడగలా, నేను కూడా చేయను. ఇప్పుడు ఇప్పుడు నా చేసిన తర్వాత నేను కూడా నేను కూడా అధ్యక్షుడు ఉంటాడు కదా. విషయం విషయం.
రైతులు ఫోన్ చేసినప్పుడు చైర్మన్ గారు కానీ వైస్ చైర్మన్ గారు కానీ పాలకవర్గం కానీ స్పందించాలా. పాలకవర్గంలో చాలామంది రైతులే ఉన్నారు. సాయిలన్న కూడా చాలాసార్లు చూసిన రైతే ఉన్నాడు ఆయన కూడా. కాబట్టి నేను రైతుల తరపున ఒకటే కోరేది, మన జానకంపేట రైతులకు ప్రభుత్వం నుంచి ఏ విధమైన పథకాలు వచ్చినా అందరికీ అందజేసే విధంగా సహకరించండి మీ పాలకవర్గం. రెండోది, ఇప్పుడు కొందరు చనిపోయిన వాళ్ళ పేరు మీదకి వెళ్ళి కొత్త కొత్త పట్టా బుక్కులు మార్చుకున్నారు కదా, వాళ్ళకు కూడా కొత్త లోన్స్ ఇవ్వండి. దాని ప్రాసెస్ ఏందో చెప్పండి వాళ్ళకు, చెప్పి వాళ్ళకి ఇవ్వండి. మూడోది, మన రైతులకు మాత్రం మొట్టమొదటగా జానకంపేటలో రైతులకు ఎరువులు ఇచ్చిన తర్వాతనే వేరే వాళ్ళకు అందజేయండి. ఎందుకంటే వేరే వేరే చోట్లలో లైన్లు కడుతున్నారు, మన దగ్గర ఇప్పటివరకు అట్లాంటి సమస్య లేదు. కాబట్టి మన సొసైటీ పాలక వర్గానికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు చేస్తున్నాను. ఎందుకంటే చాలా చోట్ల చెప్పులు పెట్టి బ్యాగులు పెట్టి లైన్లు నిలబడి యూరియా కోసం గొడవలు పడుతున్నారు. అట్లా లేకుండా మనకు ఎలాంటి సమస్య లేకుండా చూస్తున్నందుకు చాలా ధన్యవాదాలు. ముఖ్యంగా మన ఎన్డీసీసీబీ బ్యాంకు బ్యాంకు గురించి మన చైర్మన్ గారు చాలాసార్లు జిల్లా కమిటీలో అడగడం జరిగింది. మనకు కూడా శాంక్షన్ వచ్చిందని అన్నారు. దాన్ని అతి త్వరగా మన జానకంపేటకు తెప్పించి మన జానకంపేటలో ఎన్డీసీసీ బ్యాంకు కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి మరి మీ అందరి ముంగట నేను కోరుతున్నాను. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
ఇవాళ ఆర్మూర్, నిజామాబాద్, ఆర్మూర్ వరకు జరుగుతుంది. గైడ్లైన్స్ చెప్తున్నారు ప్రభుత్వం. ఈసారి కొద్దిగా చేంజ్ చేసాడు కలెక్టర్ గారు. దసరా కాగానే ప్రారంభించాలా సెంటర్స్, వడ్లు కోతలు వస్తాయా రావన్నది కాదు, ముందు ప్రారంభం చేసేసి కాంట ప్రారంభించేసేసి పెడితే అందరికీ తెలుస్తుంది ఎవరెవరు ఎప్పుడెప్పుడు వస్తున్నాయి అనేది. అది మనకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి రైతులు. దాని తర్వాత ఎంబటెంబటే వచ్చినాయట కొనుగోలు చేయాలా అంటే అడ్వాన్స్గా రెడీ కావాలనేది సొసైటీలో చెప్తారు. కాబట్టి దాని ఇంకా విషయంలో డీసీఓ గారు మనకు గైడెన్స్ ఇస్తారు, దాని ప్రకారం మనం చెప్పడం జరుగుతుంది. అట్లాగే ఏమన్నా మనకు సబ్సిడీలు వస్తే కూడా మనం జిల్లా అధికారుల నుండి లేదా వ్యవసాయ అధికారుల నుండి మనకు వస్తే లెటర్స్ లెటర్ వస్తుంది, సొసైటీ సభ్యులకు మీరు అందరు చెప్పండి అని అంటారు. అట్లా మనకు దాని ప్రకారం గైడ్లైన్స్ ప్రకారం లెటర్ ప్రకారం మనం చెప్తాం. కానీ మనకేం రాంది మనం చెప్పినాం అనుకో, రేపట మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. అది డైరెక్ట్ వ్యవసాయ శాఖకి వస్తున్నది, పేపర్లలో వస్తున్నది, మన దగ్గరికి రాదు, అగ్రికల్చర్ వాళ్ళ దగ్గరికి పోతున్నది మండలం వాళ్ళ నుంచి మనకి ఏదన్నా వాళ్ళు ఇచ్చినా కూడా మనం చెప్పగలుగుతాం రైతులకు. నేనైతే ఏదన్నా కూడా వాట్సాప్ పెడతా అందరికి విషయాలు ఇట్లా చెప్పాలని చెప్పేసి ముందు చెప్తున్నాము. కాబట్టి అట్లా వస్తే చెప్తాం, దానికి అభ్యంతరం లేదు. మనకు వచ్చినటువంటి అందరికి తెలియజేయడం మా బాధ్యత, తెలియజేస్తాం. అందరు సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. అట్లాగే ఈ వడ్ల కొనుగోలుకు సంబంధించి కూడా మనం ప్రతిసారి ప్రతి సీజన్లో కూడా మీ అందరికీ తెలుసు, ప్రారంభం కంటే ముందు వడ్ల కొనుగోలు కాంట ప్రారంభించేటప్పుడే రైతులందరికీ పిలుస్తున్నాము, ఫోన్లు చేస్తున్నాము, వాట్సాప్లో పెడుతున్నాము. దానికి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా సొసైటీ కాడ కూర్చుండి మాట్లాడుతున్నాం. బాధలు సాధలు ఏమున్నాయి, రైతుల ఏమున్నాయి, సొసైటీది ఏముంది, ప్రభుత్వంది ఏముంది, ధర ఎంత ఉంది, ఏంది విషయాలన్నీ చెప్పడం జరుగుతుంది. మీరు అందరూ వస్తున్నారు రైతులు, అక్కడ చర్చ జరుగుతున్నాయి. జరిగినటువంటి దాంట్లో ఖచ్చితంగా మనం పాటించాలి. దయచేసి మీరు పాటించాలి.